గొప్ప అవకాశం మనకి ఈ వారం రోజుల్లోనూ మనం చేయగలిగే అవకాశం మనకి లభించింది. ఇందులో ప్రతి లైన్ డిపార్ట్మెంట్ అది కూడా మీకు ప్రస్తుతం మేడం గారు క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేస్తారు. దాని ప్రకారం ఈ వీక్లో ఇవన్నీ మీకు డీటెయిల్గా మీకు మెయిల్ కూడా పెట్టడం జరిగింది. అందులో కూడా మీకు ఏమన్నా
అనుకుంటున్నామో అది మనం అచీవ్ చేయగలుగుతున్నాము అంటే that is questionable. లో ఉన్న అన్ని పిల్లల్ని కూడా, అందరు పిల్లల్ని కూడా వారికి ఒక ఇంటగ్రేట్ ఏమి ఇంట్రడ్యూస్ చేయట్లేదు. ఇది ఉన్న ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ని ఇంటగ్రేట్ చేసి ప్రాపర్ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం. సో దీంట్లో ఒక district level committee, division level committee, mandal level committee, village level committee form చేసి ఉన్నాము. సో మనము డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ డివిజన్ నుంచి డిస్ట్రిక్ట్, ఇది ఫస్ట్ ఆస్పెక్ట్. సో ఇక్కడ
ప్రతిరోజు ఏమి జరగాలి, తర్వాత బీబీ యాక్ట్ గురించి, బంగారు బాల్యం గురించి మేడం గారు డీటెయిల్గా.
దాంట్లో members district collector, PD ICDS, sarpanch, ward member, ANM, ASHA, anganwadi worker, అక్కడ ఉన్న పిల్లలు, వారి పేరెంట్, ఈ కమిటీ ఫామ్ చేసి ఉన్నాము. ఈ కమిటీ కూడా first monthly first Friday village level meeting, fourth Friday district level meeting జరుగుతుంది. సో ఈ మీటింగ్లో గురించి వారు డిస్కస్ చేస్తారు, ఎవ్రీథింగ్ రిలేటెడ్ టు చిల్డ్రన్. దానికి డిఫరెంట్ ఇండికేటర్స్, ఒక కామన్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి and labour department common agenda ఉంటుంది. You would be discussing, me minutes record చేస్తారు. మినిట్స్కు మనం విలేజ్ కూడా చైల్డ్ ఫ్రెండ్లీ విలేజెస్గా డిక్లేర్ చేస్తాము. ఒక మోడల్ మోడ్లో తీసుకుంటాము 3 మండల్స్. సో ఆ మండల్స్ కూడా ఇప్పుడు ఫైనలైజ్ చేస్తాము. మండల్ ప్రకాశం డిస్ట్రిక్ట్లో మనము బంగారు బాల్యం అనే ప్రోగ్రామ్ మనము లాంచ్ చేసి ఉన్నాము. బంగారు బాల్యం అంటే గోల్డెన్ చైల్డ్హుడ్. సో దీన్ని ఎందుకు మనం స్టార్ట్ చేస్తాము, what is this program all about అన్న క్లారిటీ మీ అందరికీ కూడా ఉండాలి. సో బంగారు బాల్యం అంటే ఏంటంటే మనము మన డిస్ట్రిక్ట్లో ఉన్న 0 నుంచి 18 ఇయర్స్ వరకు ఉన్న పిల్లల్ని వారికి మనకు గవర్నమెంట్ ద్వారా ఏమేం స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నామో వాటి అన్నింటినీ కూడా ఒకే అంబర్లాలో తీసుకువచ్చి ఒకేలాగా వారికి మనము రివ్యూ చేస్తాము, ఎఫెక్టివ్గా ఇంప్లిమెంటేషన్ చేస్తాము. That is the first thing. For example, మీ అందరికీ కూడా దీని గురించి, ఈ ప్రోగ్రామ్ గురించి ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఇప్పుడు మనము చైల్డ్ లేబర్ని రెస్క్యూ చేయడం, వారిని రీహాబిలిటేట్ చేయడానికి మనకు లేబర్ డిపార్ట్మెంట్ నోడల్ డిపార్ట్మెంట్. తర్వాత వారు రెస్క్యూ చేస్తారు. తర్వాత రెస్క్యూ చేసిన తర్వాత ఏదైతే లీగలీ యాక్షన్ తీసుకోవాలో దానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అవుతారు. తర్వాత రెస్క్యూ చేసిన పిల్లల్ని వారు రీహాబిలిటేషన్ కోసం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వస్తారు. So there are different departments involved. ఇప్పుడు మనం చూస్తే అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్, దాన్ని ఆపడం. సో దానికి మనకు tahsildars, RDOs, police department, then NGOs వారందరూ వస్తారు. అదేవిధంగా మనకు హెల్త్ డిపార్ట్మెంట్లో చూస్తే ఇప్పుడు రాష్ట్రీయ బాల్ స్వాస్థ్య కార్యక్రమం అనేది ఉంది. దాంట్లో పిల్లలకు ఉన్న different types of development delays, డిసీజ్ని identify చేసి హెల్త్ స్క్రీనింగ్ చేయడం, అది ఒక ప్రోగ్రామ్. అదేవిధంగా చిల్డ్రన్కి home based new born care, home based care for young child అనే స్కీమ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఐసిడిఎస్లో చూస్తే వారికి డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. ఇవి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ వారికి ఏం స్కీమ్స్ ఉన్నాయో వారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. SP, secretary legal service authority, chairperson child welfare committee, CEO ZP, PDDRDA, PDSSA, DD social welfare, BC welfare, tribal welfare, minority welfare, programme officer RBSK, superintendent GGH, CEO STEP, DPRO, disable welfare department AD, RIO intermediate education, deputy labour commissioner, district registrar, EDBC corporation, DCPO, district child protection officer, then SARS NGO, president జిల్లా సమాఖ్య. సో దాదాపు 28 డిపార్ట్మెంట్స్ ఉన్న అందరూ కూడా మెంబర్స్. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ. అదేవిధంగా మనము డివిజనల్ లెవెల్ కమిటీలో RDO, DLDO, DLPO, medical officer, DSP, assistant labour commissioner, NGOs, area coordinator SERP, deputy DEO education, CDPO. ఇది తప్ప ఇంకా ఏ మెంబర్స్ రిలవెంట్ అని మీరు అనిపిస్తే కన్సర్న్ ఆర్డీఓ, సబ్ కలెక్టర్స్ మెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు. NGO, APM, urban CMO, MPP, ZPTC member, then president mandal Samakhya. ఇది.